మనస్సుకి ఎన్నో రకాలైనటువంటి అనుమానాలు, ఒక్కొక్క రకంగా దాన్ని సమాధానపరుస్తూ కులశేఖరుల వారు ముందుకు తీసుకుని పోతూ ఉంటే ఈ మనసులో ఒక్కొక్క రకమైనటువంటి సందేహం పుడుతూనే ఉంటుంది. ఎప్పుడు కూడా ఎలా తప్పించుకోవాలా అని చూస్తుంది మనసు ఉండేటువంటి ఒక గొప్ప స్వభావం అది. ఈరోజు ఇంకో ప్రశ్న తలెత్తింది దీనికి. నిన్నటిదాకా ఎన్నో రకాలుగా చెప్పాడుగా ఆయన పాపం, ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలి అని అంటే, ఈరోజు మనస్సు ఏమడిగిందంటే, అయ్యా స్వామి, నువ్వు అన్నావు ఏదో ఆ శ్రీహరి పాదాలని గనక ఆశ్రయిస్తే మనకి బాగా సంతోషం ఉంటుందండి, బాగా సుఖం ఉంటుంది అని అని చెప్పి అన్నావు, కరెక్టే. కానీ ముందు అసలు ఆయన దాకా చేరుకోవాలి అని అంటే మనం దీని నుంచి బయటపడాలి కదా. ఎక్కడున్నాం మనము? ఈ సంసారం అనేటువంటి ఒక పెద్ద సముద్రం మధ్యలో ఉన్నాం. ఈ సంసారం అనేటువంటిది ఎలాంటిది అనంటే దీన్ని దాటి బయటికి రావటం సాధారణమైనటువంటి విషయం కాదు అని అందరందరూ మహాజ్ఞానులైనటువంటి వాళ్ళు చెప్పారు. కాబట్టి ఇంత కష్టాల నుంచి నా అంతట నేను బయటపడేటువంటి మార్గం నాకేమైనా ఉందా? ఎవరు పడేస్తారు? ఎవరు నాకు దిక్కు అని చెప్పి అడుగుతున్నది. అడిగితే దానికి భగవానుడు చెప్తున్నాడు, అయ్యా దీనికి అమ్మా ఈ మనసా, దీనికి మళ్ళా ఆయనే దిక్కు అన్నాడు. అంటే నిన్ను బయట పడేయాలన్నా ఆయనే పడవేయగలుగుతాడు, నిన్ను ఉద్ధరింపాలనంటే ఆయనే సాధనము, సాధ్యము ఆయనే, అన్నీ ఆయనే, ఇంకా రెండోది లేదు అని అని చెప్పింది. అని అంటే అప్పుడు ఈ మనస్సు అడిగింది, ఎలాగ సాధ్యమయ్యా అది? దానికి బాగా వివరణ చేస్తూ చెప్తున్నాడు. ఏమని? భవజలధిగతానాం అన్నాడు. ఇదిగో ఈ సంసారం అనేటువంటి ఈ సాగరం అనేది ఉంది కదా, ఈ సాగరము అంటే ఏమిటి? భవ అంటే ఏమిటి? పుట్టటం, చావటం అని. అంటే పుట్టినోడు పక్కనే చచ్చిపోతున్నాడా? లేదుగా. పుట్టినప్పటి నుంచి చావటం అనేటువంటి దాని మధ్యలో ఊరికే చెప్పటానికి వెనక అయితే పుట్టుక చా చావు, పుట్టుక పుట్టుక చావు అని మాట్లాడుతున్నాం. కానీ ఎవరు కూడా ఇలా పుట్టంగానే అలా చావరు, అలా చావంగానే ఇలా పుట్టరు కూడా, రెండు సాధ్యం కాదు. ఈ మధ్యలో బోల్డ్ అంత ప్రాసెస్ జరుగుతుంది. ఎన్నో రకాలైనటువంటి జీవితాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. ముందు ఈ పిల్లవాడు ఉండాలా, వాడు కొద్దిగా పెరగాలి, పెరిగిన తర్వాత కాస్త యుక్త వయసుకి రావాలి, ఆ తర్వాత ఇంకాస్త వయసు, ఆ తర్వాత ముసలివాడు అవ్వాలి, ఆ తర్వాత ఎప్పుడో చనిపోతాడు వాడు.
ఇలా విభజన చేసుకుంటూ పోతే దీన్ని మనం ఒక నాలుగు భాగాలుగా విభజన చేయొచ్చు. ఒకదాన్ని ఏమన్నాం? బాల్యం అని అన్నాం, తరువాత యవ్వనం అని అన్నాం, తరువాత ప్రౌఢదశ అన్నాం, తరువాత వార్ధక్యం అన్నాం. బాల్యం అంటే ఏమీ తెలియకుండా తిరుగుతున్నటువంటి దశ, యవ్వనం అంటే కొద్దిగా ఉత్సాహంగా బాగా కుర్రకారుతనం అన్నమాట, ఆ స్థితికి వస్తాం. ఆ తరువాత కొద్దిగా ప్రౌఢమైన తర్వాత మనలో ఒక రకమైనటువంటి అభిమానం పెరుగుతుంది, తరువాత వార్ధక్యం. ప్రతి దశలో కూడా ఏ దశలో అయినా నువ్వు భగవానుని చింతిస్తున్నావు అంటే మళ్ళీ దాని ద్వారా మాత్రం మనం పోము. బాలస్తావత్ క్రీడాసక్త తరుణస్తావత్ తరుణీసక్త వృద్ధస్తావత్ చింతాసక్త పరే బ్రహ్మణి కోపిన సక్త అంటాడు మహానుభావుడు శంకరాచార్యుల వారు మోహముద్గరలు. కాబట్టి ప్రతి వా దశలోనూ కూడా మనం మన మనస్సు ఏదో ఇతరమైనటువంటి విషయాల మీదే ఉంటుంది, కానీ భగవంతుని విషయానికి సంబంధించి మాత్రం పోవే అన్నా కూడా పోదది. చిన్నప్పుడంతా కూడాను ఆడుకోవటం ఆడుకోవటం మనకు అదే కదా పని. బాలస్తావత్ క్రీడాసక్త.